ప్రజల మనసు తెలుసుకొని పనిచేస్తున్నాడు, ప్రజలకు దగ్గరగా ఉంటున్నాడు, ప్రజల్లో కలిసిపోతున్నాడు. జగనన్నలా డ్రామా ఆర్టిస్టులను చుట్టూ ఎట్టుకుని డ్రామాలు చేయడం లేదు, ముద్దులెట్టడం లేదు. అన్నింటికీ మించి ఏళ్ల తరబడిగా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా వాళ్ళెవరూ చేయని పనులు తాను చేస్తున్నాడు. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, చిత్తూరు జిల్లాల్లో అడవి ఏనుగుల దాడులతో అటు రైతులు నట్టపోతున్నారు, ఇటు ప్రజల ప్రాణాలు పోతున్నాయి. పట్టించుకున్న నాతుడు లేడు. కానీ ఈనాళ్లకు Pawan Kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యాక అటవీ శాఖ కూడా ఆయన చేతుల్లోనే ఉంది కనుక సమస్య గురించి తెలిసిన వెంటనే పక్క రాష్ట్రానికి వెళ్ళాడు. వాళ్ళతో మాట్లాడాడు. 6 కుంకి ఏనుగులను రాష్ట్రానికి రప్పించాడు. అడవి ఏనుగుల నుంచి ప్రజల్ని కాపాడటానికి నడుం కట్టాడు. మిగతా లీడర్లకు పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా ఇది. 20 ఏళ్ల నుంచి సమస్య పరిష్కారం కాకుండా ఉంటే తాను వచ్చాక పరిష్కారం చేసేశాడు. కారు కూతలు కూసే ycp నాయకులు పోయిన 5 ఏళ్లలో ఇట్లాంటి పని ఎందుకు చేయలేదు మరి? నాలుకకేటి ఎటు పడితే అటు మాట్లాడిద్ది, కానీ ఏటి లాభం? ఆదివాసీ గిరిజన గ్రామాల్లో ఇప్పుడు Pawan Kalyan దేవుళ్ళ కొలుస్తున్నారు. వాళ్ళ ఓట్లు దోచుకున్నారే కానీ ఏనాడైనా వాళ్ళని పట్టించుకున్నారా ycp వాళ్ళు?